రామచంద్రాయ వేదసాయ రామాయ సీతాయ నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మీకు పండు ప్రసాదిస్తాను.
ఆ.
వాడు ఇక్కడ ఉన్నాడా?
లేడు, పొన్నూరులో ఉంటాడు.
ఉండు, మళ్ళీ వస్తాడు కదా.
ఆ, ఇక్కడ కాదు, మీ మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చాను నేను.
ఆహా, సరే.
అది
ఏం పేరు?
షేక్ అబ్దుల్ సత్తార్.
అబ్దుల్ సత్తార్. అబ్దుల్ సత్తార్.
ఆ, షేక్ అబ్దుల్ సత్తార్.
శ్రీ రామానుజాభ్యాం సత్సంకల్ప సిద్ధిరస్తు. స్వదేశ స్వధర్మ స్వజ్ఞాన సిద్ధిరస్తు. పరిపూర్ణ భారత భక్తి ప్రాప్తిరస్తు. శ్రీకృష్ణ కొంగు పట్టండి. కృష్ణ. మీ పేరమ్మా?
బషీరున్ బీబీ.
అమ్మ బాగుంటుంది, ఏం బెంగపడకండి అమ్మ.
ఆ, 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 పిల్లలు చూస్తారండి నాకు?
హరే కృష్ణ. ఆ?
మగ పిల్లలు ముగ్గురు చూస్తారా?
చూస్తారు, మీకేమమ్మా, మీరు మంచివాళ్ళు, చూస్తారు, పిల్లలు చూస్తారు, మీరేం బెంగపడకండి అమ్మ.
ఆ, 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 ఆ.
ప్రశాంతంగా ఉండండి, ఆరాంగా ఉండండి.
నేను ఎల్లుండి వెళ్తా ఇక్కడ నుంచి. ఇది తీసుకెళ్ళాలా?
ఇవ్వండి, వాడికి ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి అమ్మ.
తీసుకెళ్ళి అబ్బాయికి ఇవ్వాలా? ఆ, ఆ. బాగా అయినట్లు చేయండి పిల్లలు.
అంతా బాగుంటుంది, వాడికి మంచి శక్తి భక్తి రెండు వస్తాయి అమ్మ.
ఆ, ఆ, ఆ. ఎందుకు అని వచ్చింది ఎట్లా?
అంటే అక్కడ కొన్ని దుష్టమైన వాళ్ళని కలిస్తే అలా వస్తుంది.
ఆ, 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 ఆ,
చెడ్డ వాళ్ళని కలిసినప్పుడు గాబరా. అదే అప్పుడు వేడి దగ్గరికి వెళ్తే మనకి వెచ్చగా ఉంటుంది, చల్లదనానికి చల్లదనం.
ఆ, ఆ,
అలా అక్కడ కలవకూడని వాళ్ళని కలిస్తే అలా అవుతుంది అంతే.
ఆ. బాగా అవుతాడండి.
ఆ బాగా ఇప్పుడు వెనక్కి వచ్చేసాడు కదా, మీరు చెప్పండి అమ్మ.
ఆ, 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 ఆ,
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. స్వధర్మ స్వదేశ భక్తి ప్రాప్తి తల్లి.
ఆ, వెళ్ళొస్తాను.
హరే కృష్ణ. నన్ను మందు పెడతాం.